పగలు రారా అందు గురించి పగలరా, రాత్రులు రావడం ఏంటి? రాత్రి 10 గంటలకి తొందర పడుకున్న 1 గంటలకి అని చెప్పానండి.
Phone number.
లావణ్యని.
హ్మ్.
సూర్యచంద్ర గారు 13 సంవత్సరాల నుంచి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పుకుంటూనే వచ్చాడు. కానీ ఇప్పటికొచ్చేసి పెళ్లి గురించి అడిగితే ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడడం, తిట్టడం, ఏం తిడుతున్నాడో కూడా తెలియకుండా తిట్టడం, అనుమానించడం, బాగా టార్చర్ ఎక్కువైపోయింది ఈ మధ్యకాలంలో బాగా.
మీ ఇద్దరికి మధ్య ఎన్నేళ్ళ నుంచి సంబంధం ఉంది?
12 సంవత్సరాల నుంచి.
12 సంవత్సరాల నుంచి పెళ్లి చేసుకోమని అడిగితే ఏమంటున్నాడు?
13 చేసుకుంటాను ఇదిగో అదిగో అన్నట్టు చెప్తున్నాడు.
మరి రాత్రి వచ్చి ఎందుకు కొట్టవలసినంత అవసరం వచ్చింది? నీ మీద అనుమానమా?
ఏమో అవంతా తెలియదు కానీ రాత్రి సడన్‌గా వచ్చి మేము పడుకున్నాం ఆ టైంలో.
హ్మ్.
పడుకున్నాం. పడుకుంటే వచ్చేసి సడన్‌గా నాకు ఫోన్ కావాలి, డాక్యుమెంట్స్ ఉన్నాయి, నేను అవన్నీ తీసుకోవాలి అర్జెంట్ అంటే, మా నాన్నగారు వచ్చేసి మార్నింగ్ రా, ఇప్పుడు నైట్ టైం అది ఇంటికి అది రాకు అని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే మార్నింగ్ నువ్వెవడోరా నన్ను అంటాను కానీ నాన్నని నన్ను మొత్తం కొట్టాడు.
హ్మ్. ఇప్పుడు నువ్వు ఫిర్యాదు చేసావా? పోలీస్ స్టేషన్‌కి ఫిర్యాదు చేసావా? ఏమని చేసావు? ఎందుకు చేసావు ఫిర్యాదు?
ఇంకా అతని నుంచి టార్చరు తగ్గాలి కొంచెం, మాకు అతని నుంచి కొంచెం భయమేస్తుంది ఆయన చూస్తుంటే అనేసి.
ఎందుకు భయం వేస్తుంది మీకు?
చంపేస్తాను అంటాడు. నువ్వు రోడ్డు మీద రండి, మీ బతుకులేట తెలిసి చంపేస్తాను, ఎవడొస్తాడో చూసుకుంటాను.
మరి పెళ్లి చేసుకోమని అడిగావు కదా! ఏమంటాడు పెళ్లి చేసుకోమంటే?
చేసుకోవట్లేదు. పెళ్లి చేసుకోమని అడిగినప్పుడల్లా చేసుకోవట్లేదు. ఏదో ఒకటి చెప్తున్నాడు, లేకపోతే గొడవ పెట్టుకుంటున్నాడు.